కరీంనగర్లో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ విశ్రాంతి ఉద్యోగుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహాసభకు ముఖ్య అతిథిగా ఆర్టీసీ 5 ఉమ్మడి జిల్లాల పరిధిలోని జోన్ 1లో రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగుల సంఘం గౌరవ అధ్యక్షులు ఓరుగంటి రమణారావు పాల్గొన్నారు. ఓరుగంటి రమణారావు కరీంనగర్లోని బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులు ఓరుగంటి రమణారావును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఓరుగంటి రమణారావు మాట్లాడుతూ విశ్రాంతి ఉద్యోగుల సమస్యల సాధనకు కృషి చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మీద ఉంచిన ఈ గురుతర బాధ్యతను వారు హానరరీ ప్రెసిడెంట్గా ఈరోజు నిర్ణయించడం జరిగింది. దాని కార్యవర్గ సభ్యులైన రాజయ్య గారు, బుచ్చిరెడ్డి గారు మరియు వాళ్ళ కార్యవర్గానికి, అంతకుముందున్న కోటయ్య గారు, సూఫీ గారు, వీళ్ళందరికీ కూడా మరియు ఈ 5 జిల్లాల ఆర్టీసీ ఎవరైతే ఉద్యోగస్తులు రిటైర్మెంట్ అయినా ఉన్నారో వాళ్ళందరి యొక్క కృషికి పాటుపడతానని నాకు చేతనైనంత వరకు పోరాడతాం. ఈ యొక్క రోజుల్లో ఏమవుతుందంటే ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రతి పనిని ఒక బిజినెస్ లాగా చూస్తుంది. వాస్తవంగా ఈరోజు ట్రాన్స్పోర్ట్ అనేది అది ఒక గవర్నమెంట్కు ప్రాథమిక చర్య. అది మినిమం గ్యారంటీ మనకు facility, common men minimum facility. దాన్ని అలా చూడకుండా లాభ నష్టాల మీద బేరీ చేస్తూ ఉద్యోగస్తులను కూడా అందరినీ ఇబ్బంది పెడుతూ ఈరోజు ఆర్టీసీ సంస్థను నిర్వీర్యం చేసే దిశగా వెళ్తున్న ప్రభుత్వాలను అందరినీ కూడా సముదాయించి వాళ్ళకి ఇప్పుడున్న పరిస్థితులను అర్థం చేపించి ఈరోజు ఆర్టీసీ సంస్థ నిలబెట్టే ప్రయత్నం చేస్తానని తెలియజేయడం.